శ్రీమాత్రే నమః. వక్రంలో శని ఈ మూడు రాశులకు అంతా మంచి జరుగుతుంది. నవగ్రహాలలో శనిదేవుడు ప్రధాన గ్రహంగా పరిగణిస్తారు. శనిదేవుడు ప్రజల చర్యలకు, కర్మలకు అనుగుణంగా ప్రతిఫలం ఇవ్వగలడు. శని భగవానుడు కర్మలను ప్రసాదించే ధర్మశీలి అని విశ్వసిస్తారు. ప్రస్తుతం శనిదేవుడు వక్రస్థానంలో సంచరిస్తున్నాడు. శని గత జూన్ 17వ తేదీన వక్రంలోకి వెళ్ళాడు. నవంబర్ 4వ తేదీ వరకు వక్రగమనం కొనసాగుతుంది. దీనివల్ల ప్రయోజనం పొందే రాశి చక్రాలను ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది వృషభ రాశి. ఈ రాశి వారికి సంబంధించి మీరు వృత్తి మరియు వ్యాపారంలో మంచి పురోగతిని పొందుతారు. మీకు మంచి అవకాశాలు వస్తాయి. కార్యాలయంలో పదోన్నతి మరియు జీతం పెరిగే అవకాశం ఉంది. శనిదేవుడు మీ కోరికలన్నీ ఈ సమయంలో తీరుస్తాడు. రెండవది సింహరాశి. ఈ రాశి వారికి సంబంధించి మీకు అదృష్టాన్ని శనిదేవుడు తీసుకురాబోతున్నాడు. కుటుంబ జీవితంలో సంతోషం ఉంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. ధనం మరియు వస్తు సంపద పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక వ్యవస్థలో మంచి పురోగతి ఉంటుంది. నగదు ప్రవాహంలో ఎలాంటి తగ్గుదల ఉండదు. మూడవది కుంభరాశి. ఈ రాశి వారికి సంబంధించి అనుకూలమైన పరిస్థితులు కల్పించబోతున్నాడు. ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాడు. సమస్యలను ఎదుర్కొనే శక్తి మీకు లభిస్తుంది. రుణ సంబంధిత సమస్యలు తొలగుతాయి. ఆర్థిక వ్యవస్థలో మంచి పురోగతి ఉంటుంది. మీకు మంచి అవకాశాలు వస్తాయి. మీరు వృత్తి మరియు వ్యాపారంలో మంచి పురోగతిని పొందుతారు. నగదు ప్రవాహంలో ఎలాంటి లోటు ఉండదు.